హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పాలకాయలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇవి పాలు, కొబ్బరి, పంచదార వీటితో చేసుకోవచ్చు అనమాట. ముందుగా కొబ్బరి కొబ్బరి వచ్చేసి ఒక గ్లాస్ తీసుకున్నాను. చక్కగా ముక్కలు కోసి దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేనైతే శుభ్రంగా మిక్సీ పట్టేశానండి. అలాగే ఒక బాండీ తీసుకుని దానిలో కొబ్బరి వేసుకున్నాను. కొబ్బరి వేగుతుండే దానిలో హాఫ్ కప్పు బెల్లం అండి. కొంచెం అంటే కొంచెం బెల్లం తీసుకుని వేసుకున్నాను. ఆ బెల్లం దానిలో వాటర్ ఏమీ పోయకుండా డైరెక్ట్గా కొబ్బరిలోనే వేసేయాలి. అలాగే రెండు యాలకులు వేసుకోవాలి. అది చూడండి చక్కగా ముద్దకు వస్తుంది అనమాట. ఇప్పుడు హాఫ్ కప్ పాలు తీసుకోవాలన్నమాట. దీనిలో పాల పొడి వేసుకున్నానండి. నేనైతే కొంచెం పాలు కొంచెం కాగిచ్చి ఒక పొంగు వచ్చిన తర్వాత రెండు గ్లాసులు పాల పొడి వేసుకున్నాను. ఇది మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఉండలు అనేవి లేకుండా చక్కగా కలుపుకోవాలి. అలా ఉండలు ఉంటే బాగోదన్నమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే టూ స్పూన్స్ పంచదార వేసుకోవాలి. మొత్తం దగ్గరికి పడాలన్నమాట. నెయ్యి కూడా రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అది చక్కగా నెయ్యి కూడా పీల్చిద్ది అనమాట. నెయ్యి అనేది కూడా చక్కగా మన చేతికి అవ్వకుండా ఉంటుంది. పాలకోవాని ముద్దలాగా చేసుకున్నాక కొబ్బరి ముందుగా మనం పక్కన పెట్టుకున్న కొబ్బరిని ఉండలు చేసుకోవాలండి. ఇలా ఉండలు చేసుకున్నాక పాలకోవా తీసుకుని ఉండలు చేసుకోవాలి. ఈ పాలకోవని చక్కగా కొంచెం వెడల్పు చేసుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా చేసి పెట్టినటువంటి కొబ్బరి ఉండ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇప్పుడు క్లోజ్ చేసుకోవాలి చక్కగా. నేనైతే ఒక చేత్తో చేస్తున్నాను, అంటే చేత్తో ఫోన్ ఉంది కాబట్టి. ఇలా చక్కగా ఉండలు చేసుకోవాలండి. చూడండి, మిగతావి కూడా అలాగే చేసుకోవాలి అన్నీ. టేస్ట్ అయితే అద్రిపోతుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. వీటినైతే పాలకాయలు అంటారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you so much.